నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృశించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాగా నా జీవితకాలమంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను. నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడవై ఉంటివి. నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది.
ఆదుకొనుచున్నది. ఆమేన్. చూడండి, లూకా సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనము ఒక్కసారి చూడండి.
యోహాను, నేను నీళ్ళలో మీకు బాప్తీసమిచ్చుచున్నాను.
లూకా మూడు పదహారు.
నేను నీళ్లలో మీకు బాప్తీసమిచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడు ఒకడు వచ్చుచున్నాడు.
ఆయన చెప్తున్నాడు, యేసు అనేది వస్తున్నాడు. చెప్పమ్మా.
ఆయన చెప్పుల వారన విప్పుటకు నేను పాత్రుడను కాను.
ఆయన చెప్పులు ఇప్పేదానికి కూడా నాకు అర్హత లేదు. స్టేట్మెంట్ చూడండి అక్కడ. జీసస్ వచ్చి నిలిచినప్పుడు నేను ఆయన చెప్పులు ఇప్పేదానికి, చూడండి, భూమిలోనే టాప్ ప్లేస్లో, నెంబర్ వన్ ప్లేస్లో బైబిల్లోనే ఉండే పెద్ద నీతిమంతుడు ఎవరంటే బాప్తిజం ఇచ్చే యోహాను. అంతవరకు యేసు వచ్చే వరకే, యేసు వచ్చాడంటే చెప్పులు తిప్పేదానికి కూడా నాకేం లేదు, తగ్గించుకున్నా. ఇంకో మాట అంటాడు యోహాను సువార్త మూడు ముప్పై వచనం ముప్పై ఒకటో వచనము చూడండి. ఆ స్టేట్మెంట్ ఏం ఏం చెప్తారు చూడండి ఆ మాట.
ఆయన హెచ్చవలసి ఉన్నది,
ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి.
నేను తగ్గవలసి ఉన్నది.
అందరూ అడుగుతారు, నువ్వు మెస్సయ్యనా, నువ్వు యేసు ప్రభువా, నువ్వు ఒక క్రీస్తు అంటే కొంచెం క్రీస్తులాగని చెప్పలే. ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి. ఎప్పుడు కానీ క్రైస్తవుడు ఆయన్ని హెచ్చించి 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 పోయే కొద్దీ నువ్వు కనబడుకుంటూ పొడుస్తావు. దేవుడు కనబడడం స్టార్ట్ చేస్తాడు. దేవుడు కనబడేటప్పుడు సంఘం పెరిగిపోతుంది, జనాలు పెరిగిపోతారు, దీవెనలు పెరిగిపోతుంది, మంచి పేరు పెరిగిపోతుంది, అప్పులు కష్టాలు అంతా ఈజీగా తొలగిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండేది నేను కాదు, యేసు. ప్రేమ నిండిపోతుంది, విరోధం వెళ్ళిపోతుంది. ఎంత విరోధం ఈరోజు మీ దగ్గర ఉంది, ఈ రోజు నుండి చూడండి మీ చుట్టూ విరోధమే ఉండదు, మీకు శత్రువులే ఉండరు.
ఈ నెల మిమ్మల్ని మార్చబోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చాలా చాలా పెద్ద వాగ్దానం. ఇది నీకు ఒక గిఫ్ట్ ఈ నెల దేవుడు ఇవ్వబోతున్నాడు. కొంచెం కొంతసేపులో చెప్పబోతుంది. మామూలుగా ఒక వాక్యం చదువుకుందామండి. నహూము మొదటి అధ్యాయం పదిహేను వచనం. నహూం, నాహూం అని అంటారు, నహూం అంటారు. పాత నిబంధనలో లాస్ట్లో వస్తుంది తెలియని బిడ్డలకు. మొదటి అధ్యాయంలో పదిహేను వచనం.
సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయువాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నది. యూదా, నీ పండుగలను ఆచరింపుము, నీ మొక్కుబళ్ళను చెల్లింపుము. వ్యర్థుడు నీ మధ్య ఇక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయెను.
ఈరోజు మనకి దేవుడు ఇవ్వబోయే వాగ్దానం ఏమంటే, వ్యర్థుడు నీ మధ్య ఇక సంచరించడు. చెప్పండి, వ్యర్థుడు నీ మధ్య ఇక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయెను. ఈ వ్యర్థుడు అంటే ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, అది కూడా పెట్టండి ప్రియులరా. ఆ మాట ఒకసారి చదువుకుందాం. దాంట్లో ఎండింగ్లో వస్తుంది చూడండి. For the wicked one shall no more pass through thee, is utterly cut off. అంటే ఏమిటంటే, వికెడ్ వన్ అంటే చెడ్డవాడు. ఒక్కడికే ఇన్ని పేర్లు వచ్చేది. సాతాను నీ దారిలోనే రాడంట. ఈ నెలలో నీకు ఎలా ఉంటుందంటే, నువ్వు యాడున్నావో ఆ ఏరియాకి ఒకడు రాడంట ఈ నెలలో. కనాన్లో ఫస్ట్ గిఫ్ట్ ఏం తెలుసా? శత్రువు నీ జీవితంలో రాడు. ఎలాగా ఎలాగ చెప్పచ్చు దాన్ని మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలా అంటే, మనకి శత్రువు ఉన్నాడు, వాడు ఎట్ట తయారైపోతాడంటే ఈ నెలలో, నేను చెప్పడానికి ముందు ఈ వాగ్దానం అన్ని వాగ్దానాల కన్నా ఎందుకు గొప్పది అని చెప్తున్నాను చూడండి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది ఏడులో ఒక వాగ్దానం ఉందండి అని చెప్పి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంచెం మీకు అర్థం అవ్వచ్చు. ఇరవై ఎనిమిది ఏడు.
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయను. వారు ఒక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు.
ఈ వాగ్దానం కన్నా ఆ వాగ్ ఇప్పుడు ఈ నెల ఇచ్చే వాగ్దానం గ్రేటెస్ట్ వాగ్దానం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళు వచ్చి పైన పడి టార్చర్ పెట్టి గ్రూప్గా వచ్చి టెర్రర్ని క్రియేట్ చేసి లోపల గుండె ఎంత దబ దబ దబని కొట్టుకొని వేదన పడి తర్వాత వాడు ఏడు దిక్కులు పారిపోయేదానికన్నా దానికన్నా ఈ నెలలో వాగ్దానం ఏమిటంటే, ఆ ఏరియాలో ఉంటే వాడు చూస్తాడంట, వేరే ఏరియా వెళ్ళిపోదామని వెళ్ళిపోతాడంట. ఈ త్రోవలో రాడంట. మన బతుక్కి పెద్ద సమస్య ఏం తెలుసా? శత్రువు. శత్రువు పెద్ద ప్రాబ్లం.
ఈరోజు ఒక్క నెల ప్రారంభించేటప్పుడు మన జీవితంలో ఎన్ని సమస్యల్ని సృష్టిస్తూ ఉన్నాడంటే, లైఫ్ లోపల ఎంటర్ అయ్యి అనవసరమైన టెన్షన్స్, అనవసరమైన కొట్లాట్లు, అనవసరమైన గొడవలు, అనవసరమైన అవమానాలు, అనవసరమైన ఇబ్బందులు. మనం అన్నీ కడుతున్నాం, ప్రతి నెల అన్నీ కడుతున్నాం, అయినా మనకి ఒక టెన్షన్స్. ఎవరిని మోసం చేయట్లే, అన్నీ చే పరిగెత్తు సాతానా, పరిగెత్తు. వాగ్దానం వచ్చేసింది. ఇది ఇది కనాను దేశం. ఇది కనానులో శత్రువు లేదు, ఇక్కడ యుద్ధమే లేదు, ఎందుకంటే ఇక్కడ శత్రువే లేదు. ఇది యుద్ధ దేశం కాదు, ఇది సమాధాన దేశము. ఇది ఆశీర్వాదానికి మొదటి అడుగు. ఆమేన్. అదే చెప్తున్నాడు నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఏడులో చూడండి, ఒక మాట ఉంది, అది చూసి మనం ప్రార్థన చేసుకోబోతామండి. దీనికి నేను
నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసెదను.
ఏం చెప్తున్నాడు? నన్ను బట్టి మనుషులు నిన్ను భయపడేలాగా చేస్తాను.
నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులను నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను.
ఇదే స్పెషల్. అందరూ నీ దగ్గర నుంచి ఏమవుతారంట, వాడున్నాడియా, వాడితో మనకు సెట్ కాదుయా, అంత పెద్ద డానా నువ్వు, అంత పెద్ద గ్రేటా నువ్వు. నన్ను బట్టి, ఆయన్ని బట్టి. అదే దేవుని బిడ్డలకి ఇచ్చే గిఫ్ట్. అది ఏమిటా గిఫ్ట్? నహూం ఒకటి పదిహేను చెప్తుంది. ఆయన ఏం చెప్తున్నాడు? వ్యర్థుడు నీ ఎదుట ఇక సంచరించడు. వ్యర్థుడు అనే ప్లేస్లో సాతాను వేసుకోండి. సాతాను ఇక మీదట నీ ఎదుట. మన వాగ్దానం పెద్దది పెట్టండి దేవుని బిడ్డలారా, అది చూద్దాం. పెద్దది పెట్టండి. మనము ఈ నెల వాగ్దానాన్ని, దుర్మార్గుడు, అది కరెక్ట్ అయిన వర్డ్. దుర్మార్గుడు ఇక మీద మీ మధ్య సంచ, మీ మధ్యలోనే ఉంటాడు. నువ్వు ఏ రూట్లో ఉంటావో వేరే రూట్లో ఉంటావు. అది ఎలా నెరవేరుతుంది? దాని గురించే ఈ నెలంతా బండి పోపోతుంది. హల్లెలూయా. ఎందుకంటే వాగ్దానం ఇది నీ తల మీద నెరవేరుతుంది. ఇక మీదట నువ్వు అన్ని ఫంక్షన్ చేసుకోవచ్చు. కొంతమంది బర్త్డేలు చేసుకోవట్లే, పెళ్లి చేసుకోవట్లే, కుటుంబం భయం, అయ్యో ఏమొచ్చి ఏమవుతుంది, ఏం ఏమి జరగదు. నువ్వు ఎక్కడుంటావో అక్కడ వాడు ఉండడు. పెళ్లి చేసుకో, నువ్వు హాయిగా బర్త్డే చేసుకో, నువ్వు కుటుంబాన్ని జరిపించుకో, నువ్వు ఆశీర్వాదంగా ఉండు. ఎవడన్నా వచ్చి ఏమన్నా ఏమైపోతారు? వచ్చేవాడే లేదు ఈ నెల. హల్లెలూయా. వచ్చేవాడే లేదు. నమ్మిన వాళ్ళు ఆమేనని చెప్పి సొంతం చేసుకోండి. వ్యాధి తీసుకురాడు, సమస్య తీసుకురాడు, గొడవలు తీసుకురాడు. ఒకవేళ తీసుకొస్తే అది దానికి కారణం నువ్వే అవుతావు. నువ్వు నమ్మలేదు కాబట్టి అది నీకు జరగవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మేమైతే హాయిగా ఏ ప్రయాణమన్నా చేయండి, ఎంత హాయిగా అన్నా ఉండండి, దేవుడు నీ జీవితం నుంచి వాడిని తొలగిస్తున్నాడు ఈ నెల. ఇది ఒక ఆశీర్వాదపు ప్రారంభం మాత్రమే. దేవుడు మీతో ఉండి మేలులు నింపబడునుగాక. మోకరించుదాం. మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఈరోజు ప్రార్థన చేసుకుందాం. దీంట్లో మాట్లాడడానికే లేదు ఈ వాక్యానికి, ఒకే వాడే.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, జాలిగల దేవా, ఎవరెవరైతే ఈరోజు ఆమేన్ అంటున్నారో, పెద్ద సమస్యనైనా వీడు నాకు. వాడు అప్పుడప్పుడు వచ్చి మనసులో గుబులు పుట్టిస్తూ ఉంటాడు, కొరతలు చెప్తూ ఉంటాడు, ఏదో అయిపోతుందని ఒక కల చెప్తా ఉంటాడు, ఇలా నీకు వ్యాధి వస్తుందంటాడు, ఇలా గొడవలు వస్తుందంటాడు, రాత్రుల్లో నిద్రపోనీయకుండా ఒకటే టార్చర్ పెడతాడు. వాళ్ళ రూపంలో వస్తున్నాడు, వీళ్ళ రూపంలో వస్తున్నాడు, రోడ్లో వెళ్తుంటే వస్తున్నాడు, ఊరికే వచ్చి ఢీ కొడుతున్నాడు, నీ వల్ల అయితే నన్ను గెలువు అంటున్నాడు, ఏంటిది అని నేను బాధపడుతుంటే నువ్వు వచ్చావు ఈరోజు మహారాజా. నీ బిడ్డలకు ఒక వాగ్దానం ఇచ్చావు, వాడు నీ ఏరియాలోనే రాడు, నువ్వు ఇక్కడుంటే అక్కడ ఉంటాడు, నువ్వు ఏ ఊరు పోతే ఆ ఊరు నుంచి ఎదిరి వెళ్ళిపోతాడు వాడు. నీ జీవితంలో వ్యర్థుడు ఇక ఉండడు, దుర్మార్గుడు నీ మధ్య సంచరించడు. ఇది నీ సొంతము. ఆమేన్. ఇది నా సొంత, డౌట్ లేదు, డౌట్ ఇస్తా ఉన్నా ఒప్పుకోపాక. ఇది నా వాగ్దానం, ఇది దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం. నా జీవితంలో సాతాను లేదు, నా జీవితంలో దేవుడున్నాడు. నాయన్ని బట్టి నేను ఇది సొంతం చేసుకుంటున్నాను. చెప్పండి, thank you daddy, thank you daddy. శత్రువు లేని సమాధాన జీవితం నీకు వచ్చి ఉన్నది, నాకు వచ్చి ఉన్నది, మన అందరికి వచ్చి ఉన్నది. యేసుక్రీస్తు నామములో పరిపూర్ణులవుదురుగాక. శత్రువు లేకపోతే నువ్వు ఎదుగుతావు, శత్రువు లేకపోతే నువ్వు ఆలోచిస్తావు, శత్రువు లేకపోతే కన్ఫ్యూజన్ ఉండదు, శత్రువు లేకపోతే నీ భార్య నీ దగ్గరకు వచ్చి ఎందుకయ్యా ఇలా ఉన్నావని అడగదు, ఎందుకువే నువ్వు ఇలా ఉన్నావని నువ్వు అడగవు. నీ పిల్లలు చెడ్డ వాళ్ళుగా ఉండరు, నీ కుటుంబం గొడవల్లో ఉండదు, నీకు ఆర్థిక కష్టాలు ఉండవు, నీ ఆదాయంలో ఒక్క రూపాయి కూడా వ్యర్థం కాదు. వ్యర్థుడు నీ జీవితం నుంచి దేవుడు తీసేస్తున్నాడు. నీకు నీ ఇంటి ముందు ఒక స్పెషల్ అయిన బోర్డు దేవుడు నాటుతున్నాడు, నో ఈవిల్, చీకటి లేని ఇల్లు, దేవుడుండే ఇల్లు, ఇక్కడ శత్రువు రాకూడదు అని ఒక బోర్డు నీ ఇంటి ముందు, నీ జీవితం ముందు, నీ తల మీద పెడుతున్నాడు ఈరోజు. యేసు నామములో ఇది నెరవేరునుగాక. ఇది మన సొంతం, ఇది కనాను సొంతం, ఆశీర్వాదానికి నాంది, దీవెనలకు ప్రారంభం. యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి నెరవేరునుగాక. మీరు మా ప్రార్థన విన్నందుకు మీకు కోటాన కోటి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని ఐక్య సహవాసం యేసు రాకడ వరకు మనందరికీ సదాకాలం తోడై ఉండనుగాక. ఆమేన్. God bless you. సంతోషంగా.